సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత ఆ పార్టీ వాళ్ళైతే సైలెంట్గా ఉండిపోయారు. ఎందుకంటే ఘోర ఓటమి, 11 సీట్లు ఇవ్వడం అంటే వాళ్ళు ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసుకోలేదు వైసీపీ వాళ్ళు. అటు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి వాళ్ళ కార్యకర్తల వరకు 11 సీట్లు వస్తాయని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేయలే. చాలా ఘోర ఘోర ఓటమి. కానీ 40% ఓట్ షేర్ అయితే వచ్చింది. కానీ దాంతో సంతృప్తి చెందొచ్చేమో కానీ అధికారం రావడానికి సరిపోలేదు. అధికారం చేపట్టడానికి ఆ ఓట్ షేర్ సరిపోలేదు. ఓట్ షేర్ వచ్చింది కానీ అవి సీట్ల రూపంలో సంఖ్య పెరగలేదు. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంత ఘోరంగా ఓడిపోయిన తర్వాత వైసీపీ వాళ్ళంతా కూడా చాలా వరకు సైలెంట్ అయిపోయారు. కానీ సైలెంట్ అయిపోయినటువంటి వైసీపీని మాత్రం తట్టి లేపి తన్నించుకుంది కూటమి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ అంత యాక్టివ్గా ఉన్నాడు, వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ నాయకులు యాక్టివ్గా ఉన్నారు అంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీని. జగన్మోహన్ రెడ్డి గారిని త్వరగా యాక్టివ్ చేయాలని, అలాగే రాజకీయంగా వైసీపీకి మైలేజ్ తీసుకురావడానికి తెలుగుదేశం పార్టీ నిర్ణయించుకున్నట్టుగా ఉంది. అందుకే తెలుగుదేశం పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతి ఒక్క విషయంలోనూ రెచ్చగొట్టే చర్యలకు శ్రీకారం చుడుతుంది. ఎందుకంటే మొన్నటికి మొన్న సాక్షి కార్యాలయాల మీద దాడి, దగ్ధం. ఇప్పుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పొగాకు పంటకు గిట్టుబాటు ధర లభించక తీవ్ర ఇబ్బందులు పడుతుంటే రైతాంగాన్ని పరామర్శించడానికి పొదిలికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళాడు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కొంతమంది మహిళలతో పాటు ఇతర కార్యకర్తలు నల్ల బ్యాడ్జీలతో నిరసన చేపట్టారు. ఇటీవల అమరావతి మహిళల మీద సాక్షి ఛానల్లో ఎవరో ఒక వ్యక్తి మాట్లాడినటువంటి మాటల్ని ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనను అడ్డుకోవడానికి తెలుగుదేశం పార్టీ నాయకులు ఇలా ఒక ఏదో ఒకటి అలజడి సృష్టించాలని చెప్పేసి ఒక ప్లాన్ అయితే చేశారు. ఈ సందర్భంగా భారీగా తరలి వచ్చేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా కొంతమంది రావడం జరిగింది. వాళ్ళ ఆ రెండు శ్రేణుల మధ్య చిన్నపాటి గొడవ అయితే జరిగింది. అక్కడ పరస్పరం చెప్పులు రాళ్ళు కూడా విసురుకున్నారు. ఈ సందర్భంగా కాసేపు ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొంది. ఇలాంటి చర్యతో తెలుగుదేశం పార్టీ ఏం సాధించాలని చెప్పేసి కోరుకుంటుందో మనకైతే అర్థం కావడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పోతున్నాడు, పరామర్శిస్తాడు, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నాడు, అయిపోయింది. అక్కడ కూడా ఏదో రాజకీయం చేయాలా, ఏదో గడబడ చేయాలా, ఇంకేదో చేయాలని చెప్పేసి రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద నెగిటివ్ ఫీడ్బ్యాక్ తీసుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు కూడా చేశారు. కానీ తెలుగుదేశం పార్టీ ఆ విధంగా చేయడం వల్ల వాళ్ళు ఏం కోరుకుంటున్నారో, ఏం సాధించాలని చెప్పేసి అనుకుంటున్నారో తెలియదు. కానీ రాజకీయంగా నష్టపోతామనే స్పృహ మాత్రం వాళ్ళు కోల్పోతున్నారు. పొగాకు రైతులను పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే అడ్డుకోవాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీకి ఏమొచ్చిందో అది వాళ్ళకే తెలియాలి.
ప్రతిపక్షం మీద ఇలాంటి చౌకబారు నిరసనలకు దిగితే అంతిమంగా తామే అబాసు పాలవుతామని చెప్పేసి తెలుగుదేశం పార్టీ గుర్తించలేకపోతుంది. ఇలాంటి దుందుడుకు చర్యలతో రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరింత మైలేజ్ పెరిగేదే తప్ప తగ్గేది ఏముండదు, నష్టం వచ్చేది కూడా ఏమి ఉండదు. సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ దారుణ ఓటమి కంటే కొత్తగా మూట కట్టుకునే నష్టమే ఉండదు వైసీపీకి. 11 సీట్లకే పడిపోవడమే వైసీపీకి దారుణమైన రాజకీయ నష్టం. ఇక ఏదైనా ఉంటే పుంజుకోవడమే. తెలుగుదేశం పార్టీ అప్రజాస్వామిక చర్యలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద సానుభూతి, అదేవిధంగా వైసీపీ శ్రేణుల్లో కసి కూడా పెరుగుతుంది. వాస్తవంగా అసలు ఈ వాస్తవం తెలుగుదేశం పార్టీకి అర్థమవుతుందా లేదా మనకైతే అర్థం కావడం లేదు. ఎంతైనా అధికారంలో ఉన్న పార్టీ కదా తెలుగుదేశం పార్టీ, పెద్దల మెప్పు కోసమో మరే కారణమో తెలియదు కానీ ఓవర్ యాక్షన్ వల్ల రాజకీయంగా నష్టపోతామన్న విషయం కూడా మర్చిపోతున్నారు. అదేవిధంగా మన నారా లోకేష్ నాయుడు గారు ట్వీట్ కూడా చేశాడు, వైసీపీ నాయకులు మహిళల మీద దాడి అని చెప్పేసి ట్వీట్ చేశాడు. ఇలాంటి చౌకబారి ట్వీట్ల ద్వారా వాళ్ళే అబాస్పాలవుతారు, మర్చిపోతున్నారు. ఈ విధంగా చేయడం వల్ల వైసీపీ గ్రాఫ్ పెరిగేది కానీ తగ్గేది ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారికి జరగాల్సినటువంటి నష్టం మొత్తం కూడా మొన్న ఎన్నికల్లో జరిగిపోయింది. అటు తల్లి వల్ల, చెల్లి వల్ల, ఫ్యామిలీ వల్ల, అదేవిధంగా ఇంకా జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కలవడం వల్ల అన్నీ ఏ విధంగా సరే అన్ని రకాలుగా జగన్మోహన్ రెడ్డి గారికి జరగాల్సిన నష్టం మొత్తం కూడా జరిగిపోయింది. దీనికి మించి ఇంకా జరగాల్సింది ఏం లేదు. ఎందుకంటే 11 సీట్లు, ఫ్యామిలీ ఇష్యూస్, ఇంకా కేసులు అవి అబ్బో నా సామరంగా ఇంకా బోల్డన్ని మధ్యలో ఇంకా షర్మిల, ఇంకా ఆమె వివేకానంద రెడ్డి గారి కూతురు సునీత, ఇంకా వాళ్ళ అమ్మ, ఇంకా రచ్చ రచ్చ అయింది. ఆ నష్టం మొత్తం కూడా జరిగిపోయింది. 11 సీట్లు రావడం జరిగింది. ఈ మూడు పార్టీలు కలిసి పోటీ చేయడం అన్నీ అయిపోయాయి. ఇప్పుడు వైసీపీకి మైలేజ్ పెరిగేదే తప్ప, ఎంత కష్టపడితే అంత పెరిగేదే తప్ప తగ్గేదేం ఉండదు. అది తెలుగుదేశం పార్టీ మర్చిపోతున్నట్టుగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని అదేవిధంగా వైసీపీని ఎక్కడికక్కడ కట్టడి చేయాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తుంది. అసలు ఆ పొదిలిలో జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనకి వచ్చినటువంటి జనాన్ని చూస్తే అసలు ఆశ్చర్యం కలుగుతుంది. ఏంద్రా వీళ్ళకైనా 11 సీట్లు వచ్చింది, ఇటువంటి పార్టీకైనా 11 సీట్లు వచ్చింది అని చెప్పేసి ఒకసారి ఆశ్చర్యం కలుగుతుంది. అంత అసలు అసలు బీభత్సమైన జనాలు, కానీ ఇన్ని వెరుగని జనాలు వచ్చారు అసలు ఆ విధంగా. అసలు ఇంకా ఎల్లో మీడియా చూస్తే ఇంకా వాళ్ళకి ఇంకా ఇంకా వాళ్ళది ఒక లెక్కలే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసే ప్రతి యాక్టివిటీ మీద ఒక నెగిటివ్ ప్రచారం చేయడం, అడ్డుకోవడం లాంటి చర్యలు చేస్తే ముందు ముందు పరిణామాలు కూడా చాలా తీవ్రంగానే ఉంటాయి.